ఈ 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఎలా ఉంది? ఆయన సచివాలయాల గురించి కానీ, లేకపోతే ఆయన పనితీరు గురించి కానీ, వాలంటీర్ వ్యవస్థ కానీ, మొత్తంగా అంతకుముందు చంద్రబాబు నాయుడు గారు ఉన్నదానికి ఇప్పుడు మీరు చూసిన దానికి తేడాలు ఏంటి?
ఈ 5 సంవత్సరాల్లో సచివాలయ వ్యవస్థ, గ్రామ వాలంటీర్ వ్యవస్థ తీసుకొచ్చి ప్రభుత్వం నుంచి డైరెక్ట్ గా లబ్ధిదారుడికి చేరేటట్టు ఏ పథకమైనా సరే, అమ్మఒడి కావచ్చు, విద్యా దీవెన కావచ్చు, వసతి దీవెన కావచ్చు, లేదంటే ఇళ్ల స్థలాలు కావచ్చు, ఏదైనా సరే డైరెక్ట్ ఆ వ్యక్తికి చేరే విధంగా గవర్నమెంట్ పరిపాలన చేసింది.
ఏంట్రా?
ఎలా అంటే నీకు మధ్యలో వ్యక్తులు అంటే దళారీ వ్యవస్థ లేకుండా సమూలంగా నాశనం చేసేది అది. ఇంకొకటి ఏంటంటే ఉద్యోగాలు 2 లక్షల పైచీలకు సచివాలయ ఉద్యోగాలు చేసి వాళ్ళను పర్మనెంట్ చేసి వాళ్ళకు ఒక అవకాశాన్ని కల్పించారన్నమాట. బ్రతుకుతెరువును కల్పించిన వాడు జగన్మోహన్ రెడ్డి. అలాగే వాలంటరీ వ్యవస్థని కరోనా టైంలో ఏ ఒక్కరూ సొంత వాళ్ళు కూడా మన దగ్గరికి వచ్చి మనం చూసే పరిస్థితులు లేనప్పుడు కరోనా టైంలో, అలాంటి పరిస్థితుల్లో కరోనా టైంలో 2 సంవత్సరాలు కూడా సొంత చుట్టం అంటే మన దగ్గర బంధువు కూడా మన ఇంటికి రాలేని పరిస్థితుల్లే ఆ వాలంటీర్ వ్యవస్థ ద్వారా ఫుడ్ కానీ మెడిసిన్ కానీ అనేక రకాల విధాలమైనటువంటి మొత్తం అన్ని మన ఎవరైతే ఆ పాజిటివ్ వచ్చిన వ్యక్తి ఉన్నాడో ఆ వ్యక్తికి అందజేశారు.
భయమే ఇంటికొచ్చేస్తున్నారు.
అది ఏ గవర్నమెంట్ ఏ రాష్ట్రంలోనూ చేయలేదు, అది ఒక ఆంధ్రప్రదేశ్ లో మాత్రమే జరిగింది. ఇది స్వచ్ఛ, ఇది ఎవరిని కాదని ఏ గవర్నమెంట్ కూడా కాదనడానికి, ఏ పార్టీ కాదనడానికి వీల్లేదు. ఏలప్పుడు ఈ 2 సంవత్సరాల కరోనా టైంలో తెలుగుదేశం పార్టీ కానీ, జనసేన పార్టీ కానీ, ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ కానీ అప్పుడు ఏమైపోయారు? అప్పుడు ప్రజలు ఎందుకు పట్టించుకోలేదు వాళ్ళు? అప్పుడు అంటే అప్పుడు ఓట్లు వేయరు కాబట్టి గవర్నమెంట్ ప్రజలు అక్కర్లేదు మీకు. ఇప్పుడు ఎలక్షన్ కాబట్టి, ఇప్పుడు ఓట్లు కాబట్టి ఇప్పుడు మీకు మళ్ళీ ప్రజలు అవసరం. కరోనా టైంలో 2 సంవత్సరాలు మీరు ఎక్కడికి వెళ్ళిపోయారు? ఒక ఆయన హైదరాబాద్ లో ఉన్నారు, ఇంకొక ఆయన ఇంకో చోటకి వెళ్ళిపోయి పారిపోయి దానుకున్నారు. అలాంటి టైంలో జగన్మోహన్ రెడ్డి ఒక్కరే దమ్మున్న మొగోళ్ళలాగా వాలంటీర్లతోటి ఇక పరిపాలన అందించాడు. అలాంటి కష్టమైన పరిస్థితుల్లో కూడా ఏ ఒక్క సంక్షేమ పథకాన్ని ఆపకుండా దమ్ముగా ఇచ్చిన మగోడు జగన్మోహన్ రెడ్డి. ఏ ఒక్క పథకాన్ని కూడా ఆపకుండా లబ్ధిదారుడికి ఇచ్చిన మగోడు ఎవరైనా ఉన్నారంటే కరోనా టైంలో ఒక్క జగన్మోహన్ రెడ్డి తప్ప ఇంకే గవర్నమెంట్ ఏ స్టేట్ లో కూడా లేదు, చేయలేదు.
ఓకే. అయితే వచ్చే దానిలో ఎన్ని సీట్లు అయితే గెలుస్తారు?
జగన్మోహన్ రెడ్డి చెప్తున్నాడు కదా, నాయన ఇల్లు అన్ని అని చెప్పను, నాకు మొత్తం 175 కావాలంటున్నాడు. 175కి ట్రై చేస్తున్నాడు. గవర్నమెంట్ అయితే ఫామ్ అవడం ఖాయం, ఆయనకే తెలుసు, అది అందరికీ తెలుసు. కాకపోతే 175 స్థానాలకే కావాలని కోరుకుంటున్నాడు, కష్టపడుతున్నాడు, తప్పేముంది దాంట్లో.
Please subscribe Dot News.